హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారండి అందరూ? ఆల్రెడీ సమ్మర్ అయిపోయింది, సమ్మర్ గోల్ అయిపోయింది, ఏసీలు కూడా స్టాప్ చేసామని అనుకోవచ్చు. ఎందుకంటే కొంచెం క్లైమేట్ అనేది చల్లబడిందని చెప్తాను నేను. అంటే ఫ్యాన్ లేకుండా ఉండగలుగుతున్నాం. ఇది వరకు కిచెన్లో వంట చేయాలి అని అంటే ఫ్యాన్ వేసుకోకుండా అయితే వంట చేయలేకపోయేవాళ్ళం. అలాంటిది ఇప్పుడు సమ్ బెటర్ అనే చెప్తాను. కూల్ అయిపోయింది క్లైమేట్ అంతా, పర్వాలేదు. జూలై వచ్చేసింది కాబట్టి ఓకే, that's fine. కానీ మనం ఈ రైనీ సీజన్లో ఎక్కువగా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. That water విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి మనము. ఎందుకు అని అంటే ఎక్కువ హెల్త్ ఇష్యూస్ మనకి వాటర్ వల్లనే మనకి కదా ఎక్కువ ఎదురవుతాయి. అట్లాగా ఈ రైనీ సీజన్ వచ్చేసరికి క్లైమేట్ చేంజ్ అవుతుంది. ఈ ఎండల నుంచి మనము ఈ వర్షాలకు వస్తాం కదా, కొంచెం పిల్లలు జాగ్రత్తగా చూసుకోవాలి. పిల్లల విషయంలో మన పెద్దవాళ్ళు అంటే పర్వాలేదు, ఏదైనా కొంచెం బేర్ చేయగలము. కానీ పిల్లల విషయానికి వచ్చేసరికి మనం కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు వాటర్ చేంజ్ అవుతుంది, కంపల్సరీ మనము హాట్ వాటర్ ప్రిఫర్ చేస్తే చాలా చాలా బెస్ట్ అని చెప్తాను నేను. చక్కగా నైట్ టైము మనము వాటర్ బాయిల్ చేసేసుకుని పెట్టేసేసుకుంటే, కెటిల్ ఉంటే కెటిల్ యూజ్ చేసుకోండి, లేదు అని అంటే నార్మల్గా అయినా మనము స్టవ్ మీద పెట్టేసుకుని ఒక సెపరేట్గా ఒక సెపరేట్గా ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు పాల గిన్నెలోను, రైస్ వండే గిన్నెలోను అట్లాగా వాటర్ కాస్తే అదే ఫీలింగ్ ఉంటుంది, అదే స్మెల్ కొంచెమైనా మనకి తెలుస్తుంది. అట్లా కాకుండా నేనేం చెప్తానంటే ఒక స్టీల్ గిన్నె దానికోసం ఒక సెపరేట్గా మనం పెట్టేసుకుని చక్కగా అందులో కాచుకుంటే నైట్ టైం బాయిల్ చేసేసుకుంటే మార్నింగ్ కల్లా అవి కూల్ అయిపోతాయి. అప్పుడు మనము వాటిని చక్కగా పిల్లలకి చక్కగా ఫీడ్ చేసేసుకోవచ్చు. ఒక్కన అలా చేసుకుంటే మనకు కూడా మంచిదండి. ఎందుకంటే హాట్ వాటర్ తాగడం వల్ల మనకు ప్రాబ్లం ఏం లేదు. కొంచెం తాగడానికి ఒక టూ డేస్ ఒక త్రీ డేస్ ఇబ్బంది అవుతుంది, తర్వాత నుంచి అలవాటు అయిపోతుంది. హెల్త్ ముఖ్యం కదండి. హెల్త్ని మనం చాలా జాగ్రత్తగా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత మనకి చాలా ఉంది. ఫస్ట్ మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం బాగుంటేనే మన ఫ్యామిలీ అంతా బాగుంటుంది. ఎందుకంటే ఫ్యామిలీకి మనమే కదా ఎక్కువగా ఆ రోల్ ప్లే చేసేది. అంటే వంట పని, ఇంటి పని అవన్నీ చూసుకోవాలి కాబట్టి మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మన ఫ్యామిలీకి కూడా జాగ్రత్తగా చూసుకోవాలి, జాగ్రత్తలు పాటించమని చెప్పాలి. పిల్లలు తాగకపోతే ఒక మాట అరిచైనా కూడా మనం వాళ్ళని తాగిపించాలి. మళ్ళీ సీజన్ వచ్చేసరికి కొంచెం వాటర్ తగ్గించేస్తాము. మినిమం మనం ఫోర్ లీటర్స్ తాగాలి డైలీ. అప్పుడే మనకి చక్కగా అంతా కూడా బాగుంటుంది. మన వాటర్స్ అనేది కంపల్సరీ మనం తాగాలి. ఫోర్ లీటర్స్ మెజర్ పెట్టేసుకోండి చక్కగాని, హ్యాపీగా పెట్టుకుని తాగండి. ఒక టార్గెట్లా పెట్టుకుని తాగేస్తే కంప్లీట్ అయిపోతుంది. వాటర్కి మించిన ఔషధం మరొకటి లేదని నేను చెప్తాను ఖచ్చితంగా. ఎక్కువ మనం తీసుకునే ఫుడ్లో కూడా ఎక్కువ వాటర్ కంటెంట్ ఉన్నాయి ఎక్కువ తీసుకుంటే చూసారా మనం ఎక్కువగా హెల్తీగా ఉంటామనేది చెప్తూ ఉంటారు అందరూ కూడా. అట్లా దానికన్నా కూడా డైరెక్ట్ ఒక వెజిటేబుల్లో వాటర్ కంటెంట్ ఉంటేనే మనం ఆ వెజిటేబుల్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నామంటే డైరెక్ట్ వాటర్కి ఇంకెంత వాల్యూ ఉంటుంది ఒక్కసారి మనం తెలుసుకోవాలి. మనం తినే ఫుడ్డు ఎంతవరకు మనకి యూజ్ అవుతుంది, ఎన్ని క్యాలరీస్ ఉంటాయి, దాన్ని అన్ని దాని నుంచి మనకి ఎన్ని వైటమిన్స్ అనేది మనకు వస్తున్నాయి అనేది ప్రతిదీ కూడా మనం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే పాస్ట్ డేస్ ఎట్లా ఉండేయంటే జరిగిపోయిన రోజులు మన చిన్నప్పుడు ఏమి అవైలబుల్గా ఉండేవి కాదు, ఏమీ తెలీదు ఇన్ఫర్మేషన్. పెద్దోళ్ళు చెప్తే అది గుడ్డిగా నమ్మేయడము, ఆ జనరేషన్ అట్లా ఫాలో అయిపోవడం. కానీ ఇప్పుడైతే మనకి టెక్నాలజీ మంచిగా ఉంది కాబట్టి ఇప్పుడంతా కూడా ఫోన్స్ ఉన్నాయి, మనకు అన్నీ గూగుల్లో సెర్చ్ చేస్తుంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనకు అన్నీ తెలుస్తున్నాయి డీటెయిల్గా, ఏ టు జెడ్ అనేది మనకి చక్కగా తెలుస్తుంది ఇన్ఫర్మేషన్ అంతా. అలాంటప్పుడు మనము చక్కగా ఏది తింటే మంచిది ఈ పిల్లలకి. కొంతమంది కొంచెం కొన్ని విషయాల్లో యాక్టివ్గా ఉండరు, కొంతమంది పాలు తాగరు. ఇప్పుడు చిన్ను పాలు తాగదు, పాలు తాగినప్పుడు మనం ఏం చేయాలి, దాన్ని రీప్లేస్ చేయాలి, దాని ప్లేస్లో ఇంకా మంచి ఫుడ్ ఏం పెట్టగలుగుతాం అనేసి మార్చాలి ఫుడ్ని. అంతేగాని ఇంకా పాలు తాగట్లేదు నువ్వు తాగు తాగు అంటే తిన్నదంతా కక్కేస్తుంది, వృధా. అట్లా కాదు. ఇప్పుడు నాకు మటన్ అంటే ఇష్టం ఉండదండి, నేను మటన్ తినను, కానీ దాని ప్లేస్లో ఇంకోటి రీప్లేస్ చేసుకుంటాను నేను. ఏదోటి డ్రై ఫ్రూట్స్ తినడమా, లేకపోతే హెల్తీగా జ్యూసెస్ ఏమన్నా తాగడమా, అట్లా చేస్తాను. అలాగా హెల్త్ కాన్షియస్ అనేది చాలా చాలా మెయిన్ రోల్ అనమాట మన లైఫ్. అయితే ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. ఏంటిది అంటే మనం షాపింగ్కి వెళ్ళాం కదండి, నా బర్త్డే షాపింగ్కి అయితే వెళ్ళాం కదా. ఆ రోజు కొన్ని అయితే నేను అక్క తీసుకున్నాము. ఆ రోజు కొంచెం నాకు బర్త్డే అంటే నేనేమో ఎక్కువ సెలబ్రేట్ చేసుకోను, కాకపోతే చిన్ను వీళ్ళు ఉంటారు కదా, అట్లాగా మా హస్బెండ్ ఎప్పుడూ నాకు చేస్తారనమాట. ఇంకా అట్లా కొంచెం హడావిడి ఉంటుంది కదా, ఇంక అందుకని ఇంకా మీకు ఆ రోజు నేనేమీ చూపించలేదు శారీస్ అవి ఏమీను. కానీ నేను ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది ఆఫర్లో ఉంటే తీసుకున్నాను అనమాట. కొన్ని శారీస్ తీసుకున్నాను, అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు ఒకసారి చూపిస్తాను, మీకు షేర్ చేస్తాను. శారీ కలెక్షన్ అయితే మీకు చూపిస్తాను. ఎన్నో కాదండి, సిక్స్ అనుకుంటా, సిక్స్ చూపిస్తాను. అంటే ఒకే చోట తీసుకోలేదు, ఒక త్రీ అయితే లక్కీలో తీసుకున్నాము, ఒక త్రీ అయితే వేరే చోట తీసుకున్నాము. అట్లా మీకు చూపిస్తాను ఖచ్చితంగా. మీకు ఏ శారీ నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. ఫస్ట్ శారీ గ్రీన్ శారీ చూపిస్తున్నాను, చూసారు కదా, ఇది గ్రీన్ అనమాట.
గ్రీన్ వచ్చి మస్టర్డ్ ఎల్లో చూసారు కదా, మస్టర్డ్ ఎల్లో వచ్చింది. అంచు వచ్చి బార్డరు, ఇక్కడ మళ్ళీ మిడిల్లో మళ్ళీ మనకి గోల్డ్ కలర్ వీవింగ్ అనేది వచ్చిందనమాట. చక్కగా చిన్న ప్లస్ అనమాట. చూడండి దగ్గరగా ప్లస్ లాగా చిన్న బుటీస్ వచ్చాయి. ఒక్కసారి ఓపెన్ చేసి అయితే మీకు చూపిస్తాను చూడండి. వీడియో ఇంకొకరు తీసేవాళ్ళు ఉంటే బాగుండేది, కానీ అలా అసలు కుదరట్లేదు, ఇంక అందుకనే నేనే తీసి చూపిస్తున్నాను. చూడండి, టాప్ టు బాటమ్ చూపిస్తాను ఒకసారి. ఓకేనా? పైన ఎంత లెంత్ వచ్చిందో కింద కూడా అంతే లెంత్ వచ్చింది బార్డరు. ఓకేనా? ఓపెన్ చేసి చూద్దాము. ఇంకా నేను ఇవేమి స్టిచ్చింగ్ కూడా ఏమి ఇవ్వలేదండి. పళ్ళు వచ్చేసి ఇట్లా ఇలా వచ్చింది పళ్ళు. ఓకేనా? కలర్ నాకు అసలు లేదు, ఇంకా అందుకనే తీసుకున్నాను. ఎట్లా ఉంది ఏంటి కామెంట్ చేసేయండి. ఓకేనా? మొత్తం రెడీ అయిన తర్వాత కూడా ఒకసారి మీకైతే చూపించేస్తాను. ఓకేనా? ఇది శారీ వచ్చేసి దీనికి బ్లౌజ్ ఏమి ఇచ్చారు అని అంటే వీళ్ళు ఇస్తారు, కానీ నేను ఎప్పుడూ అవి స్టిచ్ చేయించలేదు. బ్లౌజ్ అయితే ఇది వచ్చింది. సేమ్ ప్ల ప్లస్ ఉన్న బుటీసే వచ్చాయి, కాకపోతే కలనేత అంటారు కదా, ఎల్లో గ్రీను వచ్చిందనమాట. సో అందుకని మిక్స్డ్ లాగా, అంటే కలనేత అని అంటారు కదా, కొంతమంది ఇది కుట్టించుకున్నా ఓకే పెద్దవాళ్ళు అయితే, ఇంకా మనలాంటి వాళ్ళు అయితే ఏం చేయాలి అని అంటే చక్కగా సింపుల్గా ఏదైనా వర్క్ చేయించుకునన్నా లేదన్నా కంప్యూటర్ వర్క్ అయినా చేయించుకుని వేసుకోవచ్చు. ఈ కలర్ నాకు అస్సలు లేదు, ఇంకా నేను ఇదైతే నేను ఆన్లైన్లో తీసుకున్నాను. చూడండి బాగుంది కదా. ఇది ఒక శారీ. ఓకేనండి. నెక్స్ట్ ఇది కాఫీ కలర్ అంటారు కదా, ఐడియా ఉందా? ఇది కాఫీ కలర్ అనమాట. ఆల్రెడీ మా పెద్దక్కకు ఉంది కలరు. మా పెద్దక్క వచ్చేసి మంగళగిరి కాటన్ తీసుకుంది, సేమ్ కాంబినేషను. అంటే ఇంత బుటీస్ ఉండవు, ఇదంతా ప్లెయిన్, సిల్వర్ బార్డర్ వచ్చి ఇదంతా కాఫీ కలర్ అనమాట. చాలా బాగుంటుంది. తనది కూడా త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నారు. త్రీ థౌజండ్ ఏమో పడింది మంగళగిరి పట్టది. చూడండి ఇది రివర్స్లో చూపించాను, సారీ. ఇవి పికాక్స్ అనమాట, బుటీస్ వచ్చి పికాక్స్ ఉన్నాయి. కలర్ బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. ఇప్పుడు సిల్వర్ ఎక్కువ ట్రెండింగ్ అవుతుంది కదా, ఆల్రెడీ ట్రెండింగ్లో ఉంది, అవడం కాదు, ఆల్రెడీ చాలామంది వాడుతున్నారు. ఇది వచ్చేసి పళ్ళు ఎట్లా వచ్చిందంటే, ఇది మెయిన్ తీసుకోవడానికి కాంబినేషను, ఈ కాంబినేషన్ బాగుంది. ఈ కాఫీ కలర్కి ఈ ఈ గ్రీన్ అనేది బాగుంది. మరి ఇది ఏ కలర్ అంటారో నేను కలర్లో అంత డిఫైన్ చేసి చెప్పలేను, నాకు అంత ఐడియా లేదు. సో నేను రెగ్యులర్గా ఉండే కలర్స్ అయితే చెప్పేస్తున్నాను మీకు. చూడండి, ఇది కాంబినేషన్ వచ్చేసి ఇది, ఓకేనా? చూసారా, ఇది ఇట్లా వచ్చింది. మన నేను ఎక్కువ వన్ స్టెప్పే పడతానండి, ఎందుకంటే నాకు స్టెప్ పెట్టి అంత టైము ఉండదు అనేసి ఎక్కువ మ్యాక్సిమం నేను వన్ స్టెప్ పెట్టడానికి ఇష్టపడతాను. చూసారు కదా, ఇది కాంబినేషన్ అనమాట, ఓకేనా? దీనికి బ్లౌజు సేమ్ పళ్ళు ఏమో ఇచ్చాడో సేమ్ అదే బ్లౌజు ఇచ్చారనమాట. బ్లౌజ్ అయితే కట్ చేశారనమాట, కట్ చేసేసారు మా సిస్టరు. సేమ్ ఇదే కలరు బ్లౌజ్ వచ్చింది, ఓకేనా? నేను ఏమనుకుంటున్నానంటే ఇదే కలర్ ఆఫ్ పట్టు తీయించుకొని కొంచెం సింపుల్గా వర్క్ చేపించి వేసుకుంటే మంచిగా ఉంటుంది కదా అని అనుకుంటున్నాను, చూడాలి. ఇదిగోండి బ్లౌజ్, ఇదిగోండి చూసారు కదా, ఇది వచ్చింది. మనం చక్కగా ఇట్లాగా హాఫ్ హ్యాండ్స్ అయినా కుట్టించుకోవచ్చు, లేదు అని అంటే ఫుల్ హ్యాండ్స్ త్రీ ఎల్బో వరకు అయినా స్టిచ్ చేయించుకోవచ్చు, మన ఇష్టం అది. ఇంకొకసారి ఈ కలర్ కూడా నాకు లేదు అని అంటే తీసుకున్నాను అనమాట. ఇది గోల్డ్ కాంబినేషన్, అవన్నీ సిల్వర్ వచ్చాయి కదా, ఇది గోల్డ్ కాంబినేషను. ఇది కొంచెం ఎక్కువ గోల్డ్ ఉంది చూడండి. ఈ బుటీస్ని మరి ఏమంటారో తెలియదు నాకు. ఫ్లవర్స్ అక్కడక్కడ డైమండ్, ఇక్కడ కొంచెం బ్రింజల్స్ లాగా వంకాయ షేపు అట్లా వచ్చాయి. ఇక్కడ బార్డరు గోల్డ్ వచ్చింది, కింద కూడా సేమ్ గోల్డ్ వచ్చింది, ఓకేనా? దీనికి పళ్ళు వచ్చేసి ఇది మనం చక్కగా ఏమైనా కొంచెం మ్యారేజెస్కి అట్లాగా మరీ సింపుల్గా కాకుండా అట్లా వేసుకుంటే బాగుంటుందేమో. ఈ నాకు ఈ ప్యాటర్న్లో అసలు లేదు శారీ. ఇంకా మనం అన్నీ ఒకేసారి కొనాలన్నా కూడా అవ్వదు. చూసారా, ఇట్లా ఇట్లా ఉంది ఇది, ఓకేనా?
ఎవరైనా తీస్తే బాగుండు, కానీ మరి తప్పదు. చూసారు కదా, ఈ టైప్లో ఉంది. ఇట్లాగా మనం హ్యాండ్ మీద వేసుకుని నేను ఇది చక్కగా హాఫ్ హ్యాండ్స్ పెట్టించుకుని కుట్టించుకుందాము అని అనుకుంటున్నాను. చూడాలి ఇక్కడ టైలర్ని చూసి, అంటే విజయవాడ వచ్చిన తర్వాత నేను ఇంకేం స్టిచ్ చేయించలేదు, చూడాలి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది ఇచ్చాడు. ఇది మరి క్లాత్ ఎలా ఉంటుందో నాకు తెలీదు. లేదు అని అంటే హాఫ్ పట్టులో నేను తీసుకుని స్టిచ్ చేయించుకుందాం అనుకుంటున్నాను. ఇది మూడో శారీ. తర్వాత ఇది ఒక శారీ. అంటే ఈ శారీస్ త్రీ కలర్స్ అయితే తీసుకున్నాము, కొంచెం అవసరమయ్యి తీసుకున్నారు. వేరే వాళ్ళకి గిఫ్ట్ చేయడానికి సంథింగ్ తీసుకున్నారు, ఆఫర్లో ఉన్నాయని తీసేసుకున్నాం అనమాట. ఇది నాకు తెలిసి చెర్రీ రెడ్ అనుకుంటా, కలనేతలో వచ్చింది కాబట్టి కొంచెం మీకు అట్లా కనిపిస్తుంది. ఇది కూడా సిల్వరే, ఇది కూడా వంకాయలు లాంటివే అనమాట. ఇది మొత్తం పైన కింద బార్డర్ సేమ్. ఇంకా దీనికి పళ్ళు వచ్చేసి ఆహా పళ్ళు వచ్చి ఇది ఇచ్చాడు, పళ్ళు ఇది ఇచ్చారు, బ్లౌజ్ ఏమో ఇది ఇచ్చారు. ఓకేనా, బ్లౌజ్ ఇది బాగానే ఉంది, స్టిచ్ చేంజ్ చేసుకోవచ్చు అని అంటున్నారు మా సిస్టరు. ఇది బాగుంది చక్కగాని. ఇది ఒకసారి పెట్టి చూస్తాను ఈ కలర్. నేను ఇవన్నీ విజయవాడ వచ్చిన తర్వాత తీసుకున్నాను. విజయవాడలో బాగుంటాయండి కలెక్షన్, బాగుంటుంది. క్లాత్ వైజ్ క్లాత్కి షాపింగ్ అయితే విజయవాడ బాగుంటుంది అనమాట. చూసారా, లైట్ వెయిట్ ఉంది, చక్కగా ఈజీగా క్యారీ చేయొచ్చు. మీరు అనుకుంటారేమో ఎక్కువ వెయిట్ ఉందేమని, కాదు కాదు, చాలా వే లైట్ వెయిట్ ఉంది, మనం ఈజీగా క్యారీ చేసేయచ్చు. ఫంక్షన్స్కి మరీ ఎక్కువ వెయిట్ ఉన్నా కూడా మనకి చాలా అన్కంఫర్ట్గా ఉంటుంది కదా, అట్లా కాకుండా చూడండి బాగుంది కదా అసలు. ఇంకా బ్లౌజ్ పెట్టి ఇట్లా పెట్టి ఇలా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మనకేమో అంత రాదు కదా అలా పెట్టి చేసేది. ఓకే, ఇది ఫోర్త్ శారీ. కాకపోతే ఇందులోనే ఇంకొక టూ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ కలర్ చూసాం కదా, ఇంకొక టూ కలర్స్ కూడా మీకు చూపిస్తాను. సేమ్ అదే బ్లూకి మనం ఇందాక చెర్రీ రెడ్ కాంబినేషన్ కదా, ఇది రామనీలం అంటే స్కై బ్లూ. ఏమనుకోవద్దు, కలర్స్ కొంచెం తప్పు చెప్పినా మీరు ఇగ్నోర్ చేసేయండి, నాకు కలర్స్ అంత చెప్పడం తెలీదు. ఇది చూసారా, ఇది కాంబినేషన్. ఫ్లవర్స్ వచ్చాయన్నమాట, ఫ్లవర్ బుటీస్ వచ్చాయి. ఇది ఒకసారి నేను మీకు పెట్టి చూపిస్తాను ఇక్కడ. ఇప్పుడు ఇదంతా చేసిన తర్వాత మడత పెట్టేసరికి ఉంటుంది నా పని. నాకు ఏ శారీ బాగుందో కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. ఇది ఇట్లా ఓకేనా? ఇది ఒక కలర్ సేమ్ అదే, అందులో త్రీ కలర్స్ అని చెప్పాను కదా, అది సేమ్ ఏం కలర్ ఇది, అగ్గిపెట్టి కలరా సంథింగ్ ఏదో అంటారు కదా, ఇది పర్పుల్ కలరా. దానికి అక్కడేమో చెర్రీ రెడ్ వచ్చింది, ఇక్కడేమో స్కై బ్లూ వచ్చింది. చూడండి ఈ కాంబినేషన్ ఎలా ఉందో. ఓకేనా? సేమ్ దీనికి బ్లౌజు ఇట్లా ఇచ్చాడు. స్టిచ్ చేయించుకుంటే స్టిచ్ చేయించేసుకోవచ్చు. మాకు వర్క్ ఏమి ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే ఇది కొంచెం ఏంటంటే మరి శారీ కొంచెం హడావిడిగానే ఉంది కదా, గాడిగానే ఉంది కాబట్టి మనము బ్లౌజు చక్కగా ఎల్బో హ్యాండ్స్ పెట్టించేసుకుని చక్కగా బోట్ నెక్ పెట్టించేసుకుని ఇంకా ఏమి వర్క్ లేకుండా వేసుకోవచ్చు అని అనుకున్నప్పుడు మనం ఈ బ్లౌజు చక్కగా ప్రిఫర్ చేసేసి కుట్టించేసుకోవచ్చు చక్కగా. ఇంకొక శారీ ఉందన్నాను కదా, తెస్తాను. సేమ్ ఇదే, ఇది మెహందీ గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. చాలా నచ్చింది నాకు, తీసుకున్నాం అనమాట. ఇంకా టైం లేదు, ఆ రోజు చిన్ను వచ్చేస్తుందని కొంచెం హడావిడి అయింది, కానీ ఇంకా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. చూసారు కదా, ఓకేనా? ఇది కూడా ఒకసారి నేను పెట్టి చూపిస్తాను మీకు ఎట్లా ఉందో. ఓకేనా? దీనికి బ్లౌజు ఇది ఇచ్చాడు. మనం చెప్పాను కదా అన్నిసార్లు చెప్పడం ఎందుకు, మనకి నచ్చితే ఆ బ్లౌజు స్టిచ్ చేయించుకోవచ్చు, లేదు అని అనుకుంటే మనము మన హాఫ్ పట్టులో తీసేసుకొని చిన్నగా వర్క్ చేయించుకోవడమా, లేకపోతే లేదు నార్మల్గా స్టిచ్ చేయించుకోవాలన్నా కూడా చేయించేసుకోవచ్చు అనమాట. శారీస్ అయితే చూపించేశాను, సిక్స్ శారీస్ చూపించాను మీకు. మీకైతే ఏ శారీ నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. నేను చూపించినప్పుడు నాకు ఏ శారీ అయితే సెట్ అయిందో కూడా కామెంట్ చేసేయండి ఖచ్చితంగా. కామెంట్ చేశారు అని అంటే నా దాని అర్థం ఏంటి అంటే మీరు వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా మీరు చూసారని నేనైతే అర్థం చేసుకుంటాను. మీరు కామెంట్ చేయలేదు అని అంటే దాని అర్థం మీరు అసలు వీడియోని పూర్తిగా చూడలేదు అని. మనము ప్రతీదీ పూర్తిగా చూడాలి. ఇందులో మనము అన్నెసెసరీ థింగ్స్ అయితే, అన్నెసెసరీ వర్డ్స్ అయితే ఏమి అన్నెసెసరీగా ఏమీ చెప్పట్లేదు కదా. ఏదో ఒకటి కొంచెమైనా మీకు యూజ్ అవుతుందని. అంటే నేనేం చెప్తానంటే సారీస్ యూజ్ అవుతాయా ఏంటి అని మీరు అడగొచ్చు. కానీ ఇప్పుడు మనకి క్రిస్మస్ వస్తుంది. ఇప్పుడు మనం అయితే క్రిస్టియన్స్ కాబట్టి క్రిస్మస్ న్యూ ఇయరే చేసుకుంటాము, ఈస్టర్ అవి చేసుకుంటాం. నెక్స్ట్ వస్తే మాకైతే మన బర్త్డే వస్తుంది, లేదు అంటే ఆ వెడ్డింగ్ యానివర్సరీ వస్తుంది. ఇవే కదా మనం ఎక్కువగా మనం సెలబ్రేట్ చేసుకునేవి. మనం ఎక్కువగా మన లైఫ్లో అంటే మిగతా మ్యారేజెస్ అవి కాకుండా నేనేం చెప్తానంటే మనం ఇలా ఆఫర్స్ పెట్టినప్పుడు తీసుకొని ఉంచుకొని జాగ్రత్తగా మనం స్టిచ్ చేయించుకున్నప్పుడు అవి మనం ఆ టైంకి వాడుకోవచ్చు అనేది. లేదు అప్పటికప్పుడు హరిహరిగా కంగారు కంగారుగా తీసేసుకుని వర్క్ అవ్వక బాధపడి టైం లేక షాపింగ్కి వెళ్ళే టైం లేక సిచ్యువేషన్స్ సపోర్ట్ చేయక అలా కాకుండా ఇలా ఆఫర్లో పెట్టినప్పుడు మనం కొన్ని పిక్ చేసుకుని సెలెక్టెడ్గా తీసుకుని పెట్టుకుంటే రేపు మన ఇంటికి ఎవరైనా వచ్చినా మనం పెట్టాలి అని అన్నా, ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ అయినా మనం ఇట్లా తీసుకుంటే మంచిది కదా ఆఫర్లు అనేది నా ఉద్దేశం. నేను ఆ ఉద్దేశంతోనే అక్క నేను ఇవి తీసుకున్నాము. ఇవన్నీ నా అయితే కాదు, కొన్ని అక్కవి కొన్ని నావి. సో నేను ఒకసారి మీతో వీడియో షేర్ చేసుకుందామని మీతో వీడియో షేర్ చేసుకున్నాను. ఖచ్చితంగా ఈ క్లాత్ అంతా కూడా మేము ఈ శారీస్ అన్నీ కూడా మేము విజయవాడలోనే తీసుకున్నాము. ఒక్క శారీ మాత్రమే, గ్రీన్ శారీ మాత్రమే నేను ఆన్లైన్లో పర్చేస్ చేశాను. మీకు ఏ శారీ నచ్చింది, నేను వేసుకున్నప్పుడు మీకు ఏ శారీ నాకు యాప్ట్ అయింది ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా? ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ మరికొత్త వీడియోస్ నేను ఇక్కడ విజయవాడ వచ్చి నేను ఎక్కడికి వెళ్ళి విజిట్ చేసినా ఖచ్చితంగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. మీరు ఇచ్చే సపోర్ట్ మాత్రం ఒక లైక్ చేయండి, వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? బాయ్.